ఈ బట్టలు అయ్యి
17 కిలోమీటర్ల వేగంతో కదులుతున్న మోందా, ఈదురు గాలులతో భారీ వర్షం.
తాగుతున్నావా? లేదు, చాలు, ఇంక తాగకూడదు.
సో క్లియర్గా మ్యాప్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అయితే అని చెప్పేసి మనకు క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది.
డాడీ తాగుతుందా?
సో భారీ వర్షాలకు ఆస్కారం అయితే ఉన్నదని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది.
డాడీ తాగుతాడు. తాగకూడదు.
తుఫాను మోంతా తుఫాను ప్రభావంతో కోస్తా జిల్లాలో ఈదురుగాలతో కూడిన వర్షాలు కురుస్తూ ఉన్నాయి.
బొబ్బలు మీ డాడీని చూసాడు డాడీ చూడాలి.
తుఫాను తీరానికి దగ్గరవుతున్న కొద్దీ ప్రభావం మరింత పెరుగుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపిందనమాట.
డాడీ రాలేదని బొబ్బరు అమ్మ బొబ్బరు బొబ్బరు.
ఈ మేరకు ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. గడిచిన 6 గంటల్లో 17 కిలోమీటర్ల వేగంతో కదిలిన తుఫాను ప్రస్తుతం చెన్నైకి 480 కిలోమీటర్లు, కాకినాడకు 530 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 560 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయితే ఉంది.
బొబ్బ డాడీ బొబ్బ
సో మనకి మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటనుందని చెప్పి క్లియర్గా తెలుస్తుంది అనమాట. రేపు రాత్రికి ఈ సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం అయితే ఉంది.
కావాలా?
కోనసీమ జిల్లాలో 1220 పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు మోంతా తుఫాను విరుచుకుపడుతుందన్నమాట.
డైరీ బేబుల్ డైరీ
రేపే మనకి తీరం అయితే దాటుతుందని చెప్పి తెలుస్తుంది.
అదే
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.